శ్రీ వెంకటేశ్వర స్వామి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన దేవుడిగా భక్తులచే పూజించబడతారు. ఆయన మహావిష్ణువు అవతారమైనందున ఏకుల సంబంధం లేకుండా సర్వకుల సమానుడు గా భావించబడతారు. తిరుమల తిరుపతి ఆలయం హిందువుల ఆధ్యాత్మిక కేంద్రంగా మారి లక్షలాది భక్తులకు భక్తి సంపన్నమైన అనుభూతిని కలిగిస్తోంది. పురాణాల ప్రకారం స్వామివారు క్షత్రియ వంశస్థుడిగా కనిపిస్తారని మరికొందరు వైష్ణవ సంప్రదాయానికి చెందిన వారిగా భావిస్తారు. తిరుమల తిమ్మప్ప కథనాల ప్రకారం స్వామివారు బలిజ, కాపు వంశస్థుడికి అప్పు తీసుకున్నట్టు చెబుతారు. అందువల్ల కొందరు ఆయనను ఆ వర్గానికి చెందిన వారిగా భావిస్తారు. అయితే సత్యమేమిటంటే శ్రీనివాసుడు భక్తులందరికీ సమానమైన దేవుడు. ఆయన్ని కేవలం ఒక కులానికి పరిమితం చేయడం హిందూ ధర్మ సిద్ధాంతానికి విరుద్ధం. వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ శరణ్యమైన దేవుడు. ఆయన కేవలం ఒక వర్గానికే పరిమితమైన దేవుడు కాదు. అందువల్ల ఆయన్ని సర్వజనుల దేవుడు, సర్వకుల వందితుడు గా భక్తి శ్రద్ధలతో కొలవాలి. ఓం నమో వెంకటేశాయ.